ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు కూడా శనిగ్రహము వక్రించడం ద్వారా కలిగేటటువంటి ఫలితాలను గనక మనం వృషభ రాశి వారికి కొంతవరకు మనం వర్తింపజేయదలుచుకుంటే, మరి వృషభ రాశి వారికి ఈ శని భగవానుడు యోగకారకుడు అని మనం అనుకోవచ్చు రాశిరీత్యా. మరి జన్మలగ్నరీత్యా ఆయన పాపియో శుభుడో మనకు తెలియదు, యోగాన్ని ఇస్తాడా అవయోగాన్ని ఇస్తాడో మనకు తెలియదు. కానీ రాశిరీత్యా అంటే వారి యొక్క జన్మ నక్షత్రం రూపంలో కావచ్చు, లేకపోతే నామనక్షత్ర రూపకంగా కావచ్చు, ఏదో వారికి తెలిసినంతలో వృషభ రాశి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వారికి జరుగుతున్నటువంటి విషయాల పరంగా కానీ వృషభ రాశి వారికి శని మార్చి 30 నుంచి కూడా చక్కగా 11వ స్థానంలోకి వచ్చి తన యొక్క రాశిని చూస్తూ ఎన్నో ఆహ్లాదకరమైనటువంటి వినోదాలని షేర్ చేసి ఉండవచ్చు, పంచి ఉండవచ్చు, అట్లాగే శుభత్వాల్ని ఇచ్చి ఉండవచ్చు. అది ఏ విషయంలోనైనా సరే ఆయన దృష్టి ఎవరి మీద పడుతోందో, ఏ రాశి మీద పడుతోందో అవన్నీ కూడా కొంతవరకు శుభాలని ఆలస్యంగానైనా సరే ఇచ్చేయడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఈ లాభంలో వృషభ రాశి వారికి లాభంలో ఉన్నటువంటి మరి ఈ శని భగవానుడు 9వ భావానికి అధిపతి. అంటే తండ్రి నుంచి కూడా వీరికి కాస్త ఆ కర్మరీత్యా కాస్త లాభం కలిగినటువంటి పరిస్థితి, అంటే వారి యొక్క పూర్వార్జితం అవి ఇవి వచ్చి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆయన వక్రించడం ద్వారా ఆ వచ్చినటువంటి లాభాలు వస్తున్నాయి అనుకునే మూమెంట్లో వెనక్కి వెళ్ళే పరిస్థితి కలుగుతోంది వృషభ రాశి వారికి. ఎందుకంటే ఆయన 11వ స్థాన భావ ఫలితాలను ఇవ్వటంలో తన యొక్క శక్తిని కోల్పోయాడు. వెనకాల ఉన్నటువంటి కర్మని అనుభవించే 10వ స్థానం యొక్క భావాలను ఇస్తాడు. అంటే అభీష్టం ఉంటుంది, అభీష్టాన్ని ఈయన ఇవ్వటానికి కూడా సరైన రాశిలో ఉన్నాడు. అంటే కష్టపడితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. వీళ్ళు కష్టపడ్డారు ఆల్రెడీ, 4 నెలల బట్టి కష్టపడుతూనే ఉన్నారు ఆ యొక్క ఆస్తుల గురించి, లాభం గురించి, తండ్రి గారి యొక్క దీని గురించి, లేకపోతే తండ్రి గారు కొంతమందికి ఆరోగ్యరీత్యా కూడా లాభం కలిగి ఉండొచ్చు. కానీ వాటిల్లో మళ్ళీ చేంజింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో ప్రమోషన్స్ ఈ 4 నెలలు వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తున్నారు స్వయం కృషితో. ఎందుకంటే శని కర్మకారకుడని మనం చెప్పుకున్నాం. ఆయన ఎంత కష్టపడితే ఎంత క్రమశిక్షణగా ఉంటే అంత వారికి యోగాన్ని ఇస్తాడు. కష్టపడి లేటుగా అయినా సరే ఆలస్యంగా అయినా ఇస్తాడు. మరి ఇప్పుడు ఆ లాభంలో ఉండి వక్రించేసరికి లాభాలని కొంతవరకు వీరు చేజార్చుకునే అవకాశం కలుగుతుంది. అందుకనే ఎక్కువగా కష్టపడాలి, శ్రమించాలి, కర్మని వినియోగించాలి. కర్మ అంటే ఏం లేదండి, మనం శరీరంతోనే కష్టపడాలి, మనసుతో భగవంతుని ఆరాధన చేయాలి. లేకపోతే మన శరీరంతో ఆ ఉద్యోగము ఈ సద్యోగము చేసి వ్యాపారము చేసి ఏదో రకంగా 10 రూపాయలు సంపాదిస్తాం. ఆ 10 రూపాయలు సంపాదించిన దాంట్లో పావులానో అర్ధ రూపాయో భగవంతుడికో, దాన ధర్మాదులో, లేని వాళ్లకో, పూజలకో, హోమాలకో, పునస్కారాలకో ఓ 10 ఒక పావులానో అర్ధలానో ఖర్చు పెడితే ఆ యొక్క కర్మ పూర్తిగా 10 రూపాయలు పోకుండా మిగతావన్న బ్యాలెన్స్గా ఉండి వీరి యొక్క జీవితం మనుగడికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వీరికి వృత్తి మీద కాస్త ఎఫెక్ట్స్ అనేవి పడే అవకాశం ఉంటుంది. అట్లాగే శని భగవానుడు పంచమాన్ని చూస్తున్నాడు వృషభ రాశి వారికి. మరి ప్రేమ విషయంలో కానివ్వండి, ప్రేమ విషయంలో బంధువులతో కొంచెం సంబంధం ఉన్నటువంటి వారు, అంటే బంధు మేనరికంలో ఎవరైనా పెళ్లి చేసుకోవాలి, కుటుంబ పరంగా పెళ్లి చేసుకోవాలని ఎవరైనా సంప్రదించుకొని వివాహం వరకు సమయం తీసుకుని ఉంటే కనుక వాటిల్లో కూడా కొంత ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. అంటే అవి ఆ కోరికలు కాస్త కొంచెం నిర్వీర్యమయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈయన యొక్క దృష్టి మళ్ళీ అష్టమం మీద పడుతోంది వృషభ రాశి వారికి. అంటే ఏదైనా సరే ఆకస్మికంగా కాస్త తండ్రి వలనో ఉద్యోగం వలనో కాస్త లాభం వస్తుంది అని అనుకుంటారు వీళ్ళు. కానీ అవన్నీ కూడా కొంత చేజారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే కర్మానుసారం వారు గనక సరిగ్గా కష్టపడకపోయినా, చేయవలసినటువంటి విధుల్ని సరిగ్గా నిర్వర్తించకపోయినా ఆరోగ్యపరంగా నష్టపోతారు, ఉద్యోగారీత్యా నష్టపోతారు, ఇలా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళు శని ఆరాధన మస్ట్ అండ్ should చేసుకోండి. వక్రత్వంలో ఉన్నటువంటి శని యొక్క యోగం కలగాలంటే నిత్య దైవారాధన చాలా ముఖ్యం. 19 సార్లు అయినా సరే శని స్తోత్రాన్ని చదవండి, నిత్య రుద్రాభిషేకం మీరన్నా చేసుకోండి, లేకపోతే స్వామివారి యొక్క ఓం శివాయ గురవే నమః అనేటటువంటి చిన్న శ్లోకాన్నన్నా పారాయణ చేసుకోండి. లేకపోతే శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఉంటాయి, ఆ స్తోత్రాల్ని రోజుకు 19 సార్లు జపించండి. కాబట్టి ప్రేమికులకు కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అట్లాగే ఏదైనా లాభపరంగా వస్తుంది అని పెట్టుకుంటే కనుక ఆ లాభాలు కూడా కొంతవరకు నెగిటివ్ ఎఫెక్ట్స్లో వచ్చి చేజారిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు కూడా శని యొక్క అనుగ్రహం తగ్గిందని భావించండి. ఓం శం శనైశ్చరాయ నమః.